నమస్తే. రాష్ట్రంలో జరుగుతున్న బదిలీలలో ఏ రాజకీయ నాయకుడైనా, అధికారులైనా లంచం తీసుకుంటే కఠిన చర్యలు తప్పవు అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. అలా పైరవీలు చేసి బదిలీలకు ప్రయత్నించినా, బదిలీలు నిలుపుకున్నా వాటిని తక్షణమే నిలుపుదల చేస్తానని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ మేరకు అచ్చెన్నాయుడు సోమవారం నాడు కొత్తపేట టెక్కలిలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ కర్ణాటక, తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణాలపై కొన్ని ఇబ్బందుల నేపథ్యంలో వాటిని సమగ్రంగా సర్వే చేసి లోటుపాట్లు అధిగమించిన తర్వాత ఉచిత బస్సు ప్రయాణంపై ఓ నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. రాష్ట్రంలో పలుచోట్ల ప్రభుత్వం ఉన్న క్యాంటీన్లను ఏర్పాటు చేసిన టెక్కల్లో మాత్రం ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి కూడా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి పేదల కడుపు నింపుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ఎన్ఆర్ఐలు చాలా వరకు సహకారం అందిస్తున్నారని తెలిపారు. అన్నా క్యాంటీన్కు రిబ్బన్ కట్ చేసి అనంతరం స్వయంగా ప్రజలకు అచ్చెన్న ఆహారం వడ్డించారు. టెక్కలి, పూండి, పలాస, ఇచ్చాపురం, విశాఖపట్నం ప్రాంతాలకు గాను 3 నూతన ఆర్టీసీ బస్సులు ప్రారంభించారు.
తెలంగాణలో, కర్ణాటకలో ఉచిత బస్సు ప్రయాణం అమలు జరుగుతుంది. అక్కడ కూడా కొన్ని లోపాలు బయటపడుతున్నాయి. ఏదో ఆదరా బాదరగా చేయడం కంటే తెలంగాణలో ఏ రకంగా జరుగుతుంది, బెంగళూరులో ఏ రకంగా జరుగుతుంది, దీనికంటే మిన్నగా మనం ఏ రకంగా చేయగలం అనేది ఒక స్టడీ చేయమని ఒక అధికార బృందానికి నిర్ణయించాం. వాళ్ళు ఇప్పుడిప్పుడే పర్యటన చేస్తున్నారు. వీలైనంత తొందరగా రిపోర్ట్ వస్తే ముఖ్యమంత్రి నాయకత్వంలో కేబినెట్లో డిస్కస్ చేసి ఇచ్చిన మాట ప్రకారం వీలైనంత తొందరగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమం చేసే కార్యక్రమం చేస్తాం. అదే కాదు, అన్ని హామీలు, ఏ హామీ కూడా విస్మరించాం. ఏదైతే రైతులకి 20,000 పెట్టుబడి సాయం ఇస్తామన్నాము, అది కానీ ఈరోజు ఏవైతే హామీలు ఇచ్చామో అన్ని హామీలు, ఈరోజు ఆర్థికంగా చాలా ఇబ్బందులున్నా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం, 4,000 పెన్షన్ చేశాం. ఎక్కడ కూడా ఉద్యోగస్తులకి అసలు జీతాలు గగనంగా ఉండేది, 1వ తారీఖే జీతాలు ఇస్తున్నాం. రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులకు 1వ తారీఖునే పెన్షన్లు ఇస్తున్నాం. మొత్తం సిస్టాన్ని లైన్లో పెట్టడానికి కొంత సమయం పడుతుంది, తప్పనిసరిగా చేస్తాం.
తెలియజేస్తూ, ఇప్పుడు ఆఫీసర్ల బదిలీలు కూడా ఉన్నాయి. నేను వ్యక్తిగతంగా ఒక శాసనసభ్యుడిగా ప్రతి ఒక్క అధికారికి ఈ సందర్భంగా కోరుతున్నాను, జెన్యున్గా ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. ఎవరైనా సరే చిన్న అటెండర్ నుంచి పెద్దవారి వరకు ట్రాన్స్ఫర్ల గురించి ఒక్క పైసా ఎవరికైనా సరే ఇచ్చినట్టుగా నాకు తెలిస్తే, ఎవరైనా తీసుకున్నట్టుగా తెలిస్తే తీసుకున్న వ్యక్తి ముఖం చూడను. ఇచ్చిన వాడికి జెన్యున్గా జరిగిన ట్రాన్స్ఫర్ కూడా జరగకుండా చేస్తాను. ఎందుకంటే